నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి దేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టి మతోన్మాదాన్ని రెచ్చగొడుతూ దేశంలో మత సామరస్యానికి విఘాతం కలిగిస్తూ ఉన్నారు. ఈ దేశంలో భిన్న మతాలు, కులాలు, జాతులు ఉన్నటువంటి దేశంలో భిన్నత్వమే ఏకత్వ సాధన దిశగా భారత రాజ్యాంగం రూపొందించబడింది. ఈ భారత రాజ్యాంగాన్ని అమలు జరుపుతామని చెప్పి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అధికారంలోకి వచ్చినటువంటి పాలకులు భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ భారత రాష్ట్ర రాజ్యాంగం ఈ లౌకిక ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం, మత సామరస్యాన్ని కాపాడుతాం, భావ ప్రకటన స్వేచ్ఛను కాపాడుతామని చెప్పి ఏదైతే భారత రాజ్యాంగం చెప్పిందో, ఇవాళ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి పాలకులు రాజ్యాంగాన్ని ఇవాళ విధ్వంసం చేస్తూ రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి పరిపాలన చేస్తూ ఉన్నారు. ఈ దేశంలో ఈ రాజ్యాంగం అందరి యొక్క హక్కుల్ని కాపాడేటువంటిది భారత రాజ్యాంగం. ఇవాళ అనేక మతాలు ఉన్న దేశంలో భారత రాజ్యాంగమే ఇవాళ శాంతియుతమైనటువంటి సహజీవనం సాగించేటట్టు ఒక మత సామరస్యాన్ని ఇవాళ కలిగి ఉండడానికి అవకాశం ఉన్నటువంటిది భారత రాజ్యాంగం. ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తున్నటువంటి ఇవాళ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ భగత్ సింగ్ వర్ధంతి మార్చి 23 నుంచి ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి వరకు రాజ్యాంగ పరిరక్షణ కోరుతూ CPI దేశవ్యాప్తంగా విస్తృతమైనటువంటి రాజకీయ ప్రచారం నిర్వహించాలని పిలుపిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు ఉండి నియోజకవర్గంలో ఉండి మండలం, కాళ్ళ మండలం, ఆకివీడు మండలాల్లో ఇవాళ విస్తృతమైనటువంటి ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ దేశం భారత రాజ్యాంగం పరిరక్షించబడాలి, మత సామరస్యం కాపాడాలి, మత ఉన్మాదాన్ని వెన్నాడాలి, మత సామరస్యాన్ని పరిరక్షించేదానికోసం విద్వేషాన్ని రెచ్చగొట్టకుండా, ఇలా మత వైషమ్యాల్ని రెచ్చగొట్టకుండా వాళ్ళ పాలకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ దేశంలో అన్ని మతాలని సమానంగా చూసేటువంటి ఒక మత సామరస్యాన్ని ఇవాళ కాపాడేటువంటి పద్ధతిలో ఇవాళ పరిపాలన సాగాలి. ఇవాళ పక్క మత ఉన్మాదాన్ని రెచ్చగొడుతూ ప్రజల మధ్య వైషమ్యాలు తీసుకొస్తూ హిందూ ముస్లిం వ్యతిరేకమైనటువంటి భావనలు కలిగిస్తూ మత ఉన్మాదాన్ని తీసుకొస్తూ ఈ దేశం యొక్క శాంతియుత సహజీవనాన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో మత సామరస్యానికి విఘాతం కలిగిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు లక్షల కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, అంటే ప్రభుత్వ రంగ సంస్థలు అంటే ఈ దేశ సంపద, ప్రజల సంపద. ఈ ప్రజల సంపదని ఇవాళ అదానీ, అంబానీ లాంటి వాళ్ళకి అత్యంత కారు చౌకగా ఇవాళ వాళ్ళకి దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఇవాళ మన రాష్ట్రంలోనే విశాఖ స్టీల్ ప్లాంట్ 32 మంది ఆత్మ బలిదానంతో సాధించుకున్నటువంటి ఫ్యాక్టరీ అది. 70,000 ఎకరాలు అక్కడ ఉన్నటువంటి రైతాంగం చాలా ఉచితంగా ఫ్యాక్టరీ నిర్మాణం కోసం దారాదత్తం చేశారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఒక ఉక్కు ఫ్యాక్టరీ వస్తే లక్షలాది మందికి ఉపాధి వస్తుంది, తమ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతోటి ఆ రోజు భూములు ఇచ్చారు. కానీ ఇవాళ 3 లక్షల కోట్లు పైన ఉన్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఇవాళ ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేస్తూ ఉన్నారు కేవలం 15,000 కోట్లకి. ఇవాళ ప్రత్యక్షంగా పరోక్షంగా 1,00,000 మంది విశాఖ స్టీల్ ప్లాంట్తో ఉపాధి పొందుతూ ఉన్నారు. 32 మంది ఆనాడు ఆత్మ బలిదానం చేశారు. 64 మంది కమ్యూనిస్ట్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు వాళ్ళ పదవీ త్యాగాలు చేస్తారు. ఇన్ని పోరాటాలు ఎంతమంది ఆత్మ బలిదానం చేస్తే వచ్చినటువంటి విశాఖ ఉక్కుని ఇవాళ అదానీకి, అంబానీకి కట్టబడడానికి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం పూనుకుంటా ఉంది. అలాగే రాష్ట్ర విభజన జరిగింది. రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఈ విభజన హామీలు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చి ప్రత్యేక నిధులు ఇస్తామని చెప్పారు. ఉత్తరాఖండ్ ఇవాళ బుందేల్ఖండ్ తరహాలో రాష్ట్ర అభివృద్ధికి నిధులు ఇస్తామన్నారు, రైల్వే జోన్ ఇస్తామన్నారు, అనేక పోర్టులు ఇస్తామన్నారు, అలాగే కడప స్టీల్ ప్లాంట్ అన్నారు. ఏ ఒక్కటి కూడా అమలు జరపలేదు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు. ఈ రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తా ఉన్నారు. కేవలం బీజేపీ పాలిత రాష్ట్రాల్లో మాత్రమే ఇవాళ అత్యధిక స్థాయిలో నిధులు ఇస్తూ దక్షిణాది రాష్ట్రాలు విడదీస్తూ ఉన్నారు. దేశంలో ఉత్తరాది దక్షిణాది అనేటువంటి భావన తీసుకొచ్చి ఈ దేశ సమైక్యతకి, సమగ్రతకి ముప్పు తెస్తా ఉన్నారు. రాజ్యాంగానికి ముప్పు తెస్తా ఉన్నారు. ఈ దేశంలో ఇవాళ దక్షిణాది రాష్ట్రాల్లో ప్రధానంగా తెలుగు రాష్ట్రాలు 2 రాష్ట్రాలు, తమిళం, అలాగే కేరళలో మలయాళం, అలాగే కర్ణాటకలో కన్నడం, ఇట్లా మాతృభాషకున్నటువంటి రాష్ట్రంలో కంపల్సరీగా హిందీ ఉండాలనేటువంటి త్రిభాషా సూత్రం పేరుతోటి భాషోన్మాదాన్ని తీసుకొచ్చి వాళ్ళ మాతృభాషను పక్కన పెట్టి వాళ్ళ మాతృభాషల యొక్క వాటి యొక్క ఉనికిని కోల్పోయే పద్ధతిలో హిందీ భాషను బలవంతంగా రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి త్రిభాషా సూత్రం అని అంటే ఇవాళ హిందీ బెల్ట్ ఏదైతే ఉందో ఉత్తరాదిలో ఉన్నటువంటి రాష్ట్రాలు, ఇవాళ ఉత్తరాదిలో ఉన్నటువంటి వాళ్ళందరూ హిందీ వాళ్ళ మాతృభాషగా ఉంది. దక్షిణ రాష్ట్రాల్లో తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం మాతృభాషలుగా ఉన్నాయి. ఇవాళ హిందీ నేర్చుకోవాలి మూడో భాష అని చెప్పినప్పుడు దక్షిణ రాష్ట్రాల్లో బలవంతంగా హిందీ భాష నేర్చుకోవడం కోసం ప్రభుత్వం నిర్బంధంగా దీన్ని అమలు జరుపుతూ ఉన్నప్పుడు ఉత్తరాదిలో కూడా ఇవాళ 4 భాషల్లో దక్షిణాది భాషలో ఉత్తరాదిలో కూడా అక్కడ నిర్బంధంగా నేర్చుకోవాలనేటువంటి నిబంధన పెట్టడం లేదనేటువంటిది ఇవాళ దక్షిణాది పట్ల ఈ కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి సంకుచితమైనటువంటి ధోరణి బట్టబయలవుతోంది. ఓ పక్కన భాషలు రెచ్చగొడుతూ ఉన్నారు, ఒక పక్కన ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొడుతూ ఉన్నారు, ఓ పక్క రాజ్యాంగాన్ని విఘాతం కలిగిస్తూ ఉన్నారు, ఓ పక్క మత ఉన్మాదాన్ని తీసుకొస్తూ ఉన్నారు. అంటే శాశ్వత కాలం ఈ దేశంలో ఇవాళ మతోన్మాదాన్ని రెచ్చగొట్టడం ద్వారా, భాషోన్మాదాన్ని రెచ్చగొట్టడం ద్వారా, ప్రాంతాల మధ్య వైషమ్యాలు పెట్టడం ద్వారా ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ పెద్ద పెద్ద కార్పొరేట్లకు దారాదత్తం చేయడం ద్వారా దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలను కూడా ఇవాళ నీరు గారుస్తూ ఉన్నారు. అంతేకాదు ఇవాళ సిబిఐ లాంటి, ఈడీ లాంటి ఇవాళ న్యాయ వ్యవస్థ అత్యంత ప్రధానమైనటువంటిది. అలాగే ప్రజాస్వామ్యం మనుగడ సాధించాలనంటే ఎన్నికల కమిషను నిస్వార్థంగా ఇవాళ ఖచ్చితంగా నిజాయితీగా పనిచేయాల్సినటువంటి ఎన్నికల కమిషను, ఇవాళ ఎన్నికల కమిషను మన జరిగినటువంటి ఎన్నికల్లో అనేకమైనటువంటి అక్రమాలు జరిగినాయని చెప్పి సుప్రీంకోర్టులో వ్యాజ్యాలు వచ్చినాయి. ఈవీఎం మిషన్లో ట్యాంపరింగ్ జరుగుతుందని చెప్పి టెక్నికల్గా అనేక మంది గొప్ప సైంటిస్టులు నిరూపించారు. ఇవాళ అమెరికా లాంటి అభివృద్ధి దేశంలో ఇవాళ ఈవీఎంల ద్వారా ఇవాళ ఫలితాలు కరెక్ట్గా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈవీఎంల ప్రజాస్వామ్యాన్ని విఘాతం కలిగిస్తాయి, బ్యాలెట్ ద్వారా ఎన్నికలు నిర్వహించాలని చెప్పి అత్యంత అభివృద్ధి చెందినటువంటి దేశాలన్నీ చెప్తా ఉన్నాయి. ఒకసారి ఈవీఎంలని ఇవాళ అక్రమంగా వాటిని ఉపయోగించుకోవడం ద్వారా మీరు అధికారంలోకి వచ్చి ఈ రాజ్యాంగ వ్యవస్థని భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ 75 ఏళ్ళు అయినటువంటి రాజ్యాంగాన్ని కాపాడుకుంటేనే ఈ దేశ భవిష్యత్తు ఉంది, ప్రజాస్వామ్యం ఉంది, మత సామరస్యం ఉంది. లేకపోతే ఈ దేశంలో శాంతియుత వాతావరణం కోల్పోయి ఈ దేశం విచ్ఛిన్నమయ్యేటువంటి పరిస్థితి, ఈ దేశ సమైక్యతకి సమగ్రతకి ముప్పు వాటిల్లే పరిస్థితి. స్వాతంత్ర్యానికి ముందు లక్షలాది మంది ముస్లిమ్స్ని హిందువులు చంపారు, హిందువుల్ని లక్షలాది మంది హిందువుల్ని ముస్లింలు చంపారు. ఈ చంపుకునే దాన్ని మత సామరస్యం సాధించే దానికోసం అంబేద్కర్ లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ జిందాబాద్. CPI, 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 CPI వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ.